ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు మనం 12వ అధ్యాయం భక్తి యోగంలో 6, 7 శ్లోకాలను కలిపి చెప్పుకోబోతున్నాం. మొదటిగా 6వ శ్లోకం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. 6వ శ్లోకం కంప్లీట్ అయింది. ఇప్పుడు 7వ శ్లోకం చూద్దాం. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఇప్పుడు ఈ రెండు శ్లోకాల్లో ఉన్నటువంటి ప్రతి పదానికి మనం అర్థాన్ని చూసినట్లయితే, ఏ ఎవరైతే, తు కానీ, సర్వాణి సమస్త, కర్మాణి పనులు, మయి నాకు, సన్యస్య సమర్పిస్తూ, మత్పరః నన్నే పరమ లక్ష్యంగా పరిగణిస్తూ, అనన్యేన అనన్యమైన, ఏవ ఖచ్చితముగా, యోగేన భక్తితో, మాం నన్ను, ధ్యాయంతః ధ్యానం చేస్తూ, ఉపాసతే ఆరాధిస్తారో, తేషాం వారికి, అహం నేను, సముద్ధర్త ఉద్ధరించేవాడిని, మృత్యు సంసార సాగరాత్ జనన మరణ సంసార సాగరం నుండి, భవామి అగుదును, న చిరాత్ త్వరగానే, పార్థ అర్జున, మై నాతోటి, ఆవేశిత చేతసాం నాతోనే ఏకమైన నాయందే లగ్నమైన మనోబుద్ధులు కలవారికి. రెండు శ్లోకాల భావాన్ని కలిపి చూసినట్లయితే, కానీ తాము చేసే కర్మలన్నింటినీ నాకే సమర్పిస్తూ, నన్నే పరమ లక్ష్యంగా భావిస్తూ, నన్నే ఆరాధిస్తూ మరియు అనన్య భక్తితో నా మీదే ధ్యానం చేసేవారిని ఓ పార్థ, నేను వారిని శీఘ్రంగానే ఈ మృత్యు సంసార సాగరం నుండి విముక్తి చేస్తాను అని భగవానుడు పలుకుతాడు. ఏ విధంగా అంటే వారి అంతఃకరణ నాయందే ఏకమైపోయి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని లోతుగా పరిశీలించినట్లయితే తన భక్తులు తన త్వరగానే చేరుకుంటారని శ్రీకృష్ణుడు మరొకసారి చెప్తున్నాడనమాట. మొదట తన సాకార రూపమును వారి భక్తికి ఆధారంగా చేసుకుని వారు తమ మనస్సుని ఇంద్రియాలని సునాయాసంగా ఆయన మీద కేంద్రీకరిస్తారు అని చెప్తున్నాడు. తమ నాలుక మరియు చెవులను భగవంతుని యొక్క దివ్య నామాలను జపించడానికి మరియు వినడానికి వాడతారని, ఆ కన్నులను ఆయన యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూడడానికి, శరీరాన్ని ఆయన ప్రీతి కోసం పనులను చేయడానికి, మనసును ఆయన యొక్క అద్భుతమైన లీలలను గురించి స్మరించటానికి మరియు బుద్ధిని మహిమలను గురించి ధ్యానించడానికి ఉపయోగిస్తారని చెప్తున్నాడు. ఈ విధంగా వారు త్వరగా తమ మనోబుద్ధులను భగవానునితో ఏకం చేస్తారని చెప్తున్నాడు.
అంతేకాక అటువంటి భక్తులు ఎడతెగని భక్తితో నిరంతరం తమ హృదయాలను సమర్పిస్తారు. కాబట్టి భగవంతుడే త్వరగానే ఆయన కృపను వారిపై అనుగ్రహిస్తాడనమాట. మరియు వారి మార్గంలో ఉన్న అడ్డంకులన్నింటిని తొలగిస్తూ వెళ్తాడు. తనతో అన్యోన్యమైన సంబంధం కలిగి ఉన్న వారికి వారి అజ్ఞానాన్ని జ్ఞాన దీపంచే పారద్రోలుతాడు. ఈ విధంగా భగవంతుడే స్వయంగా తన భక్తుల రక్షకుడై వారిని మృత్యు సంసార సాగరం అంటే జనన మరణ చక్రం నుంచి ఉద్ధరిస్తాడు. కావున భగవంతునికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. స్వస్తి.